Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మనకు చూడడానికి మంచిగా అనిపించే ఒక లేఅవుట్లో అయితే ఉన్నాము. క్లియర్గా చూడండి. కానీ ఇది లేఅవుట్ కాదండి, ఫామ్ ల్యాండే. ఫామ్ ల్యాండ్లే. ఇక్కడ మనకు రెండు గుంటల ప్లాట్లు, మూడు గుంటల ప్లాట్లు అయితే ఉన్నాయి మనకు అందుబాటులో. గుంటల లెక్కన అమ్ముతున్నారు. కానీ లొకేషన్ చూస్తే హైలైట్ ఉంది. ఏందబ్బా ఇంత మంచిగా విల్లాస్ కడుతున్నారు, పక్క పక్కనే అంతా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు అయితే అని ఆలోచ- ఆలోచన చేస్తున్నారా? ఇది సిటీకి ఎంతో దూరం లేదండి. కరెక్ట్గా మన తుక్కుగూడ ఓఆర్ఆర్కి జస్ట్ మనకు ఒక ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అంతే. మన కందుకూరు క్రాస్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అక్కడి నుంచి జస్ట్ మనకి ఇది ఒక ఐదు కిలోమీటర్లు అవుతుంది. మన శ్రీశైలం హైవే నుంచి అయితే ఒక మూడు కిలోమీటర్లు అవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకు ఇక్కడి నుంచి కరెక్ట్గా ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ వచ్చేసి ఇటు అమంగల్ దగ్గర వస్తుంది. అది కాదండి, ఓఆర్ఆర్ ఓఆర్ఆర్కి జస్ట్ ఇరవై కిలోమీటర్లు అవుతుంది. ఔటర్ రింగ్ రోడ్డుకి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో.